తెలంగాణలో rythu bharosa నిధులపై నేరుగా cm revanth reddy గారే అప్డేట్ ఇచ్చారండి. తెలంగాణ రైతుల అకౌంట్లో మరోసారి డబ్బులు, rythu bharosa డేట్ ఫిక్స్ చేసిన cm revanth reddy రైతుల ఖాతాలో త్వరలో rythu bharosa డబ్బులు జమ చేస్తామని cm revanth reddy వెల్లడించారు. రైతులకు రాష్ట్ర ప్రభుత్వం మరో శుభవార్త చెప్పిందంటూ rythu bharosa నిధులు cm revanth reddy good news అని చెప్పారు. రైతుల ఖాతాలో త్వరలో rythu bharosa డబ్బులు వేస్తామని cm revanth reddy వెల్లడించినట్టుగా రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి తర్వాత rythu bharosa నిధులు అకౌంట్లో జమ చేస్తామని cm revanth reddy అధికారికంగా వెల్లడించారు. ఈ విషయంలో ఎలాంటి మార్పు లేదని స్పష్టం చేశారు. ఎవరు అడ్డుపడినా ఈ పథకాన్ని ఆపే ప్రసక్తి లేదన్నారు. Nalgonda జిల్లా గంధంవారిపల్లిలో శనివారం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో రైతు భరోసాపై cm revanth reddy update ఇచ్చారండి. ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతులు సన్న వడ్లు పండించాలని సూచిస్తూ ప్రతి గింజ కొనే బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుందని స్పష్టం చేశారు. సంక్రాంతి తర్వాత ఎవరు అడ్డుకున్నా rythu bharosa నిధులు అందజేస్తామని హామీ ఇచ్చారండి. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రధాన హామీలు ప్రకారం పంట పెట్టుబడి సాయం కింద ఎకరానికి పదహైదు వేల రూపాయలు అందిస్తామని పేర్కొన్నారు. ఇప్పటి వరకు ఈ పథకాన్ని అమలు చేయలేదు. తాజాగా ఈ పథకంపై cm revanth reddy అప్డేట్ ఇచ్చారండి. అయితే సీఎంనే స్వయంగా హామీ ఇవ్వడమే రైతులకు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ సభలో revanth reddy ప్రధాని నరేంద్ర మోడీ, మాజీ సీఎం కేసీఆర్లకు సవాలు విసిరారండి. ఒక సంవత్సరంలో ఇరవై ఒక వేల కోట్ల రుణమాఫీ ఏ రాష్ట్రంలో అయినా జరిగిందని ప్రశ్నించారు. ఇలా జరిగిందని నిరూపిస్తే తన మంత్రివర్గంతో కలిసి క్షమాపణ చెబుతామని కూడా కీలక ప్రకటన చేశారు. అదేవిధంగా ఒక ఏడాదిలో యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగాలను భర్తీ చేసినట్టు ప్రకటించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలపై మాట్లాడే హక్కు బీజేపీకి, బీఆర్ఎస్ పార్టీలకు లేదని తీవ్రమైన విమర్శలు చేశారండి. ఎస్ఎల్బీసీ టన్నెల్ను పూర్తి చేసి ఉంటే నల్గొండ జిల్లా ఫ్లోరైడ్ సమస్యలు పరిష్కారం అయ్యేదని కూడా అన్నారు. కేసీఆర్ ను టార్గెట్ చేస్తూ అధికారంలో ఉన్నప్పుడు పాలనలో లేకుంటే ఫామ్ హౌస్ కు పరిమితం కావడం ఆయన నైజం అని విమర్శించారు. రాజకీయ నాయకుడిగా గెలిచినా ఓడినా ప్రజలతోనే ఉండాలని revanth reddy హితవు పలికారండి. తమ ప్రభుత్వం rythu bharosa కొనసాగిస్తుందని ఇటీవలే సీఎం రేవంత్ చెప్పిన విషయం తెలిసిందే. ఎవరికి ఈ విషయంలో అనుమానాలు వద్దన్నారు. ఎవరెంత అడ్డుపడినా rythu bharosa విడుదల చేస్తామన్నారు. రైతు భరోసాపై మంత్రివర్గ ఉపసంఘం వేశామని మరొకసారి గుర్తు చేశారు. గత ప్రభుత్వ హయాంలో రైతు బంధు పథకంలో అవకతవకలు జరిగాయన్నారు. అందుకే కొత్తగా చేపట్టబోయే rythu bharosa పథకం పకడ్బందీగా ఉండేలా మార్గదర్శకాలు రూపొందించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకున్నట్టు వెల్లడించారండి. rythu bharosa పథకం అమలులో ఆలస్యం జరగడానికి ముఖ్య కారణాలను వివరాల సేకరణ అని గతంలో ప్రభుత్వం వెల్లడించింది. ఈ పథకం అమలు మరింత సమర్థవంతంగా ఉండేలా రైతులతో పాటు వివిధ వర్గాల ప్రజల అభిప్రాయాలు సేకరించేందుకు ఓ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసినట్లు తాజాగా సీఎం రేవంత్ తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ ఉపసంఘం రూపొందించిన విధి విధానాలను సిద్ధమైన తర్వాత పథకం అమలులోకి రానుందని చెప్పారండి. ఏది ఏమైనా సంక్రాంతి తర్వాత ఖచ్చితంగా రైతు బంధు వేస్తామని నొక్కి వ్యాఖ్యానించారు. మరి.